హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో పంట పెట్టుబడి సాయం కింద అందించే rythu Bharosa, rythu Bandhu నిధులకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ నిధులు జమ చేయబోతుంది, అలాగే ఎన్ని ఎకరాల వరకు ఈ నిధులని జమ చేయబోతుందనే పూర్తిస్థాయి సమాచారాన్ని చాలా వివరంగా తెలుసుకుందాం. అందరూ కూడా వీడియోని చివరి వరకు చూడండి, పూర్తిస్థాయి సమాచారాన్ని స్పష్టంగా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లో కనుక వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో రుణమాఫీకి సంబంధించి ఒక కీలకమైన అప్డేట్ గురించి మాట్లాడిన తర్వాత తక్షణమే rythu Bharosa నిధులు ఈరోజు ఏ ఏ ఖాతాలలో జమ కాబోతున్నాయి, ఎన్ని ఎకరాల వరకు జమ చేయబోతున్నారనే సమాచారం తెలుసుకుందాం. మొదట రుణమాఫీకి సంబంధించి ఎవరికైనా 2 లక్షలు అర్హత ఉండి కాకుంటే తక్షణమే మీ వద్దకి అధికారులు రాబోతున్నారు. దానికి సంబంధించిన సమస్యను పరిష్కారం కొరకు కొన్ని పత్రాలను మీ నుండి తీసుకోబోతున్నారనే సమాచారాన్ని సందర్భంగా తెలుసుకోవాలి. ఇక్కడ మెయిన్ హెడ్లైన్ చూసుకోవచ్చు. రుణమాఫీపై ఫీల్డ్ సర్వే షురు, టెక్నికల్ సమస్యలు ఉన్న రైతుల ఇండ్లకు ఆఫీసర్లు కుటుంబ నిర్ధారణ మొదలు ఆధార్ కార్డు వివరాలు సేకరణ. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో 4,24,000 కుటుంబాలుకి సంబంధించిన ఖాతాలలో సమస్యలు ఉన్నాయనే సమాచారాన్ని చూసుకోవచ్చు. 4 రోజులలో సర్వే పూర్తి చేసి పూర్తిస్థాయి నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి అందించబోతున్నారనే సమాచారం గురించి ఈ వీడియోలో స్పష్టమైన సమాచారం అయితే అందించడం జరిగింది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో క్రాప్ లోన్లకి సంబంధించిన నిధుల విడుదల కోసం ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం 5,000 కోట్ల రూపాయలను ఆల్రెడీ రిజర్వ్ చేసి ఉంచింది. కాబట్టి ఈ సమస్యలు పరిష్కారం కాగానే ఈ నెల 31 లేదా సెప్టెంబర్ మొదటి వారంలో పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రంలో ఈ రైతు భరోసాకి సంబంధించిన నిధులతో పాటు రుణమాఫీకి సంబంధించిన నిధులు కూడా రైతుల ఖాతాలలో విడుదల చేసి ఒక తీపి కబుర్ను అందించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో rythu Bharosa విషయాన్ని కనుక వచ్చేసినట్లయితే రైతు భరోసాకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఒక సబ్ కమిటీని ఏర్పరిచింది. ఈ సబ్ కమిటీ నివేదిక ఆధారంగా తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకి rythu Bharosa ఇవ్వాలి అనేది నిర్ణయించబోతుంది. అయితే ఈ సబ్ కమిటీ విధి విధానాలలో కొన్ని సూచనలు ఏ విధంగా ఉన్నాయని కనుక మాట్లాడుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో 10 ఎకరాల వరకు rythu Bharosa ఇవ్వాలనే ఆలోచనలో సబ్ కమిటీ ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ 10 ఎకరాలకు సంబంధించిన నిధులు కూడా 2 విడతలలో ఖచ్చితంగా మొదట 1 ఎకరం నుండి 5 ఎకరాల వరకు 37,500 రూపాయలు జమ చేయాలి. ఆ తర్వాత రెండో విడతలో 10 ఎకరాల వరకు అంటే 5 ఎకరాల కంటే పైకున్న వాళ్ళకి సంబంధించిన నిధులు 75,000 రూపాయలు ఖాతాలలో విడుదల చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికి రైతు భరోసాకు కావాల్సిన నిధులు 7,600 కోట్లు. అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం సబ్ కమిటీ ప్రజలను, రైతులను, మేధావులను ఒక ప్రశ్న అడుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకి rythu Bharosa ఇస్తే బాగుంటుంది, 5 ఎకరాల, 10 ఎకరాల, 15 ఎకరాల అనేది కింద కామెంట్ సెక్షన్లో మీరు సమాధానం తెలియజేయండి. సీఎం రేవంత్ రెడ్డి గారు సబ్ కమిటీ ఇచ్చే నివేదికని ఆమోదించి రైతుల ఖాతాలలో పూర్తి స్థాయి నిధులను విడుదల చేయబోతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో 1 ఎకరం పట్టా కలిగిన రైతులు 26 లక్షల మంది ఉంటే 2 ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు 17 లక్షల మంది, 3 ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు సుమారుగా 11 లక్షల మంది రైతులు ఉంటే 4 ఎకరాల పట్టా కలిగిన వారు 6 లక్షల మంది, 5 ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు 4 లక్షల మంది. ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకి Rythu Bharosa, rythu Bandhu ఇస్తే బాగుంటుంది? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 1,52,00,000 ఎకరాలు ఉంటాయి. ఈ 1,52,00,000 ఎకరాలు 68 లక్షల మంది రైతుల చేతులలో ఉన్నాయి. 62 లక్షల మంది రైతుల చేతులలో 5 ఎకరాల కంటే తక్కువ కలిగిన భూమి అంటే కేవలం 6 లక్షల మంది రైతుల చేతిలోనే 5 ఎకరాల కంటే ఎక్కువ కలిగిన భూమి ఉన్నది. దీని ఆధారంగా 62 లక్షల మంది రైతులకి నిధులు ఇస్తే బాగుంటుందా, లేదంటే పూర్తి స్థాయిలో 68 లక్షల మందికి రైతులకి నిధులు ఇస్తే బాగుంటుందా అనేది కామెంట్ సెక్షన్లో మీరే తెలియజేయండి. ఇక్కడ పూర్తి స్థాయిగా 68 లక్షల మంది రైతులకి నిధులు కేటాయింపులు చేయాలంటే 22,000 కోట్ల రూపాయల నిధులు కావాలి. అదే 62 లక్షల మంది రైతులకి నిధులు కేటాయింపులు చేయాలంటే 15,000 కోట్ల రూపాయలు సరిపోతాయనే గణాంకాల సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ఇక్కడ సమాచారం చూసుకున్నట్లయితే Rythu Bharosa ఎన్ని ఎకరాలకి అంటే ఎన్ని ఎకరాల లోపు ఇవ్వబోతున్నారంటే తెలంగాణ రాష్ట్రంలో 7,500 రూపాయల చొప్పున 10 ఎకరాల వరకు Rythu Bharosa నిధులు ఇవ్వాలి అని సబ్ కమిటీ సూచన చేయబోతుందనే సమాచారం తెలుస్తుంది. దీనికి అనుగుణంగానే నిర్ణయం ఉండబోతుందనే సమాచారం కూడా ఈ సందర్భంగా చూసుకోవచ్చు. అలాగే నాన్ అగ్రికల్చర్ ల్యాండ్లకు Rythu Bharosa నిధులు ఇవ్వద్దు అనేది రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన అనే సమాచారం చూసుకోవచ్చు. అలాగే ఉద్యోగస్తులకి సంబంధించి కూడా అంటే ఐఏఎస్, ఎంఆర్ఓ, ఎంపీడీఓ ఆ పై స్థాయి అధికారులకి సంబంధించిన మండల అంటే గ్రూప్ 4కి కొన్ని న్యూస్ పేపర్లలో వచ్చాయి. గ్రూప్ 4 పై స్థాయికి సంబంధించిన అధికారులకి ఈ Rythu Bharosa నిధులు ఇవ్వద్దు అనే సమాచారం అయితే తెలుస్తున్నది. అలాగే దీనికి సంబంధించి 20 రోజులలో స్పష్టత అంటే తెలంగాణ రాష్ట్రంలో 2 లక్షల రుణమాఫీ ప్రక్రియ ఈ ఆగస్టు 31 లేదా సెప్టెంబర్ మొదటి వారంలో పూర్తి కానుంది. తర్వాత సెప్టెంబర్ రెండో వారం నుండి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించిన నిధుల విడుదలపై సబ్ కమిటీ రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక ఇవ్వబోతుంది. నెలాఖరులోగా రుణమాఫీ లెక్కలపై క్లారిటీ రానుందనే సమాచారం చూసుకోవచ్చు. దసరాకు మరో 2 స్కీములు అమలు చేసేందుకు రెడీ అవుతున్న సర్కార్. ఇందులో భాగంగానే Rythu Bharosa అలాగే ఇందిరమ్మ ఇండ్లు. ఈ దసరా కానుకగా రాష్ట్ర ప్రభుత్వం 7,500 రూపాయలు రైతుల ఖాతాలలో విడుదల చేసి దసరా కానుకగా వెలుగులో నింపాలి అనే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. మొత్తం 10 ఎకరాలకి 75,000 రూపాయలు రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. ఇక రెండో పథకం విషయానికి వచ్చేసినట్లయితే ఇందిరమ్మ ఇండ్లు. రాష్ట్ర వ్యాప్తంగా 4,50,000 ఇండ్లను ఈ ఏడాదికి గాను మంజూరు చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం. ఇది ఇందులో ఒక్క ఇంటి నిర్మాణానికి 6 నుండి 5 లక్షల రూపాయలు లబ్ధిదారుల ఖాతాలో జమ చేయబోతున్నారు. నియోజకవర్గానికి 3,500 ఇండ్లను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయబోతుంది. ఈ లబ్ధిదారుడి ఎంపిక అనేది గ్రామ పంచాయతీలోనే గ్రామ సభ ఆధారంగా నిర్ణయం తీసుకోబోతుందనే సమాచారం తెలుస్తుంది. అంటే గ్రామ సభను ఏర్పాటు చేసి అందులో అప్లై చేసుకున్న దరఖాస్తులలో నిజమైన లబ్ధిదారుడు ఎవరు అనేది గుర్తించాలనే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది అనే సమాచారం తెలుస్తుంది. ఇక్కడ రైతు భరోసాకి సంబంధించి సమాచారం కూడా చూసుకోవచ్చు.
Rythu Bharosa 10 ఎకరాల వరకు సీలింగ్ విధించే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది అనేది చూసుకోవచ్చు. గుట్టలు, హైవేలు, రాళ్ళు, రప్పలు వెంచర్లకి సంబంధించి నిధులు కేటాయింపులు చేయొద్దని గతంలో గత ప్రభుత్వం వల్ల 24,000 కోట్ల రూపాయల నిధులు అనేవి పక్కదారి పట్టాయి. అంటే అనర్హులకి ఖాతాలలో జమ చేసినట్లుగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎంక్వైరీలో వెల్లడైందనే సమాచారం ఇక్కడ మీరు చాలా స్పష్టంగా చూసుకోవచ్చు. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు సబ్ కమిటీ చేపట్టిన ఏదైతే సర్వే ఉన్నదో, అంటే ప్రజాభిప్రాయ సేకరణలో రైతు బంధుకి ఎన్ని ఎకరాలకు ఇవ్వాలనే సూచనలో 10 ఎకరాలకు ఇవ్వాలి అని కొన్ని చోట్లలో రైతులు స్వాగతిస్తున్న సందర్భంగా కొన్ని చోట్లలో మాత్రం 7-8 ఎకరాలకి Rythu Bharosa ఇవ్వాలి అని సూచనలు చేస్తున్నారనే సమాచారం చూసుకోవచ్చు. మొత్తానికి గ్రూప్ 4 మినహా కింది స్థాయి ఉద్యోగాలకు ఇచ్చినా పర్లేదు, కానీ పై స్థాయి ఉద్యోగాలకి Rythu Bharosa ఎకరాకి 7,500 రూపాయలు ఇవ్వద్దు అనే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉందనే సమాచారం చూసుకోవచ్చు. అలాగే 7,000 కోట్ల రూపాయల నిధులు అనేవి ఈ రైతు భరోసాకి కావాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సమకూర్చే అంశంపైనే నిర్ణయాలు ఉన్నాయనేది చూసుకోవచ్చు. అంటే ఈ వివిధ బ్యాంకుల ద్వారా రుణాల సేకరణ చేపట్టి తెలంగాణ రాష్ట్రంలో దసరా పండగ సందర్భంగా అంటే సెప్టెంబర్ 2వ వారం నుండి అక్టోబర్ చివరికల్లా తెలంగాణ రాష్ట్రంలో 10 ఎకరాల వరకు Rythu Bharosa నిధులు రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో వేయాలన్న ఆలోచనలో ఉంది అనే సమాచారం అయితే ఈ సందర్భంగా చూసుకోవచ్చు. మొత్తానికి అయితే ఈ 2 లక్షల రుణమాఫీ ప్రక్రియ పూర్తయిన అనంతరమే తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాపై అధికార సమీక్ష నిర్ణయాలు, విధి విధానాల అవలంబానికి సంబంధించిన ఒక స్పష్టతమైన నిర్ణయాన్ని ప్రకటించే అవకాశాలు అవుపిస్తున్నాయనే సమాచారం అయితే ఈ సందర్భంగా మనం చూసుకోవచ్చు. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో Rythu Bharosa, రైతు బంధుకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఈ 2 లక్షల రుణమాఫీ ప్రక్రియకు సంబంధించిన పూర్తి స్థాయి నివేదిక రైతుల ఖాతాలలో నిధులు జమ అయిపోయిన తర్వాత రైతు భరోసాకి సంబంధించిన నిధులు రైతుల ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందనే సమాచారం ఈ సందర్భంగా తెలుసుకోవచ్చు. మొత్తానికి ఇవి లేటెస్ట్ అప్డేట్స్. ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే తదుపరి వీడియోలలో మీకు సమాచారం తెలియజేస్తుంటాను. మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.